Kohinoor వజ్రం bhadrakali అమ్మవారికి మధ్య సంబంధం ఏంటి? ఈ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. వరంగల్లోని bhadrakali అమ్మవారికి ఆలయానికి kohinoor వజ్రానికి ఒక మధ్య ఆసక్తికరమైన లోతైన చారిత్రక సంబంధం ఉందని ప్రచారంలో ఉంది. ఈ సంబంధం కేవలం ఒక కథనం మాత్రమే కాదు, స్థానికంగా బలంగా నమ్మే ఓ పురాతన గాథ. ఈ కథనాలకు ఖచ్చితమైన చారిత్రాత్మక ఆధారాలు లేనప్పటికీ వరంగల్ bhadrakali ammavaru kohinoor వజ్రం మధ్య ఈ సంబంధం తరతరాలుగా ప్రచారంలో ఉంది. చారిత్రాత్మక కథనాల ప్రకారం kohinoor వజ్రం ఒకప్పుడు వరంగల్ bhadrakali అమ్మవారి విగ్రహం ఎడమ కన్నుగా ఉండేది. కాకతీయ చక్రవర్తులు, ముఖ్యంగా గణపతి దేవుడు bhadrakali అమ్మవారిని తమ కుల దేవతగా కొలిచేవారు. ఈ ఆలయం 12వ శతాబ్దంలో కాకతీయ రాజులచే నిర్మితమైంది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన kohinoor వజ్రం అప్పట్లో గోల్కొండ గల నుంచే వెలికి తీశారని, కాకతీయులు దాన్ని సేకరించి bhadrakali అమ్మవారి విగ్రహానికి అలంకరించారని ప్రతీతి. ఇక క్రీస్తు శకం 1323లో ఢిల్లీ సుల్తానేట్ పాలకుడు ఫియాద్ ఆల్ దీన్ తుగ్లక్ అలావుద్దీన్ బిల్జా సేనాని మాలికాపురం దండయాత్ర అంటే కాకతీయ సామ్రాజ్యంపై దండెత్తి వరంగల్ను ఆక్రమించుకున్నాడు. ఈ సమయంలో kohinoor వజ్రాన్ని bhadrakali ఆలయం నుండి తీసుకుని ఢిల్లీకి తరలించాడని చెప్తారు. ఆ తర్వాత ఈ వజ్రం అనేక మంది పాలకుల చేతుల్లో మారుతూ మొఘలులు, పర్షియన్లు, ఆఫ్ఘన్లు, సిక్కులు, చివరికి బ్రిటిష్ వారి వంశమైంది. ప్రస్తుతం kohinoor వజ్రం బ్రిటిష్ రాజ కిరీటంలో ఒక భాగంగా ఉంది. అయితే వరంగల్ bhadrakali ఆలయంలో ఇప్పుడు ఆ వజ్రం లేదు. కానీ kohinoor వజ్రం ఒకప్పుడు అమ్మవారి కంటిలో అలంకరించబడిందన్న నమ్మకం, కథనం నేటికీ సజీవంగా ఉంది. ఈ కథనం ఆలయ చరిత్రకు, వజ్ర చరిత్రకు ఒక ఆధ్యాత్మిక చరిత్ర మిస్టరీని జోడిస్తుంది.